వ్యక్తులపై కేసులు పెట్టేటప్పుడు పోలీసులకు, సిట్ అధికారులకు అసలు కేసు ఎలా పెట్టాలి, న్యాయస్థానాల ముందు ఎలా సబ్మిట్ చేయాలి, ఇవేవీ తెలియకనే మీరు ఎలా పోలీసులు అయ్యారు, ఎలా అధికారులు అయ్యారు? నేను ఈ video ద్వారా వీళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఏపీ కూటమి ప్రభుత్వం మద్యం కేసులో మూడు వేల ఐదు వందల కోట్లు గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయి అంటూ ఏదైతే ఎఫ్ఐఆర్లు నమోదు చేసి, చార్జ్షీట్లు నమోదు చేసి, రిమాండ్ రిపోర్ట్లు నమోదు చేసిందో వాటిపైన acb court సీరియస్ అయ్యింది. ఎందుకు సీరియస్ అయ్యిందంటే దాదాపు ఈ చార్జ్షీట్లో ఉన్నటువన్నీ కూడా తప్పులు తడకేను. చార్జ్షీట్కి, రిమాండ్ రిపోర్టుకి, ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన వివరాలకి సాక్షులు లేవు, సాక్ష్యాధారాలు లేవు, అధికారుల సంతకాలు లేవు. మరి న్యాయస్థానాల ముందు సాక్షులు లేకుండా, చార్జ్షీట్లో మీరు పొందుపరిచిన వివరాలకు సరైన ఆధారాలు లేకుండా, సరైన పత్రాలు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు, ఎలా న్యాయస్థానాల ముందు నిలబెడతారు అని నేను సిట్ అధికారులను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎలా ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలో, ఎలా ఒక కేసులో వ్యక్తిని అరెస్ట్ చేయాలో, దానికి సంబంధించిన పత్రాలు ఏమేమి పెట్టాలో ఇవన్నీ తెలియకనే మీరు న్యాయస్థానాల ముందు కేసులు నమోదు చేస్తున్నారా, న్యాయస్థానాల ముందు పొందుపరుస్తున్నారా? మీరు అధికారులుగా ఉండి ఏ సెక్షన్లో తెలియకుండా ఒక కేసు పెడితే దానికి పత్రాలు, సరైన ఆధారాలు చూపకుండా ఏం చదువుకున్నారని మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? acb court సీరియస్ అయ్యేంత వరకు కూడా మీరు నిమ్మకు నీరెత్తినట్లు సరైన ఆధారాలు పొందుపరచకపోవటం ఇది చట్టరీత్యా కూడా చట్టాల ఉల్లంఘన, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటమే. మీరు పెట్టిన కేసులన్నీ కూడా దొంగ కేసులు అని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇవి అక్రమ కేసులని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగింది, మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం జరిగిందని ఏదైతే అన్నారో, ఈ సిట్ అధికారులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ కానీ, లేకపోతే రిమాండ్ రిపోర్టు కానీ, చార్జ్షీట్లో కానీ ఆ వివరాలు ఏదైతే వీళ్ళు పొందుపరిచారో దానికి ఒక్క ఆధారం కూడా లేదట. దీనిపై acb court ఏమనిందో మనం ఒక్కసారి చూస్తాం. క్రైమ్ నంబర్ ఇరవై ఒకటి ఇరవై నాలుగుకు సంబంధించి జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు దాఖలు చేసిన చార్జ్షీట్లో మొత్తం ఇరవై ఒక్క లోపాలు, అభ్యంతరాలపై మూడు రోజుల్లో సమాధానం చెప్పాలని సిట్ అధికారులకు acb court ఆదేశిస్తూ మెమరాండం జారీ చేయటమైనది. అంటే చార్జ్షీట్లో ఇరవై ఒక్క లోపాలు ఉండటం అనేది సిట్ అధికారుల యొక్క అలసత్వానికి, సిట్ అధికారులు కేసు నమోదు చేసిన పద్ధతికి ఇది పూర్తిగా అవమానకరం. అంటే సిట్ అధికారులకి చట్టాల గురించి తెలీదా, లేకపోతే దొంగ కేసులు అక్రమ కేసులు పెట్టి న్యాయస్థానాల ముందు హాజరుపరిచారా అయితే నాకైతే అర్థం కావట్లేదు. అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెక్షన్ పంతొమ్మిది ప్రకారం అధికారుల ముందస్తు అనుమతి లేకుండా చార్జ్ షీట్ ఎలా దాఖలు చేస్తారు మీరు, ఆ చార్జ్ షీట్ ఎలా చెల్లుబాటు అవుతుంది అని ఏసీబీ న్యాయస్థానం సిట్ అధికారులను ప్రశ్నించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెక్షన్ నైన్టీన్ ప్రకారం అధికారులు ముందస్తు అనుమతి లేకుండా చార్జ్ షీట్ దాఖలు చేశారట, ఆ చార్జ్ షీట్ ఎలా చెల్లుబాటు అవుతుంది అని ఏసీబీ న్యాయస్థానం ప్రశ్నించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అవినీతి నిరోధక చట్టం ప్రకారం సెక్షన్లు ఏడు, ఏడు ఏ, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, సెక్షన్ పదమూడు, అందులో sub clause one, sub clause B, పదమూడు సబ్ క్లాస్ టూ ఈ కేసుల్లో ఎలా వర్తిస్తాయో మాకు వివరించాలి అని ఏసీబీ న్యాయస్థానం సిట్ అధికారులను ప్రశ్నించింది. సిఆర్పిసి నూట అరవై ఒకటి, నూట అరవై నాలుగు సెక్షన్ కింద ఎంతమంది సాక్షులను విచారించారో జాబితా మాకు తెలపాలి అని అంది. ఎఫ్ఐఆర్, రిమాండ్ రిపోర్టు, చార్జ్షీటుతో సాక్షులకు దానికి సంబంధించిన పత్రాలు జతపరచకుండా న్యాయ జతపరచకుండా మీరు ఎలా అరెస్టులు చేశారు అని ప్రశ్నించింది. ఎఫ్ఐఆర్, రిమాండ్ రిపోర్ట్, చార్జ్షీటుతో సాక్షులు దానికి సంబంధించిన సరైన పత్రాలు, సరైన ఆధారాలతో జతపరుస్తూ న్యాయస్థానం ముందు మూడు రోజుల్లో ఉంచాలని ఏసీబీ కోర్టు సిట్ అధికారులకు మెమరాండం జారీ చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఏసీబీ కోర్టు సాక్షుల జాబితా పత్రాలను చివరి పేజీలో దర్యాప్తు అధికారి సంతకం కూడా ఉండాలని ఏసీబీ న్యాయస్థానం సిట్ అధికారులను ఆదేశించింది. చూడండి, సరైన పత్రాలు లేకుండా, సరైన ఆధారాలు లేకుండా ఎఫ్ఐఆర్లు, చార్జ్షీట్లు, రిమాండ్ రిపోర్ట్లు తయారు చేసి ముందస్తు అధికారి దర్యాప్తు లేకుండా, అనుమతి లేకుండా, దానిపైన సరైన పత్రాలలో అధికారి యొక్క సంతకం కూడా లేకుండా వీళ్ళు మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ జరిగిపోయిందని చెప్తూ అరెస్టులు చేసేసి న్యాయస్థానాల ముందు ఉంచేసి ఎంత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఇది నిజమైన కేసా, అక్రమ కేసా, దొంగ కేసా అనేది క్లియర్గా ఏసీబీ న్యాయస్థానం అడిగిన ప్రశ్నలను బట్టి అర్థమైపోతూ ఉంది. సరైన ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ఒక అరెస్ట్ జరిగితే ఇవన్నీ కూడా రూల్స్ పాటిస్తారు. అటువంటి రూల్స్ ఏది పాటించకుండా ఏ పత్రాలు, సాక్షులు సంతకాలు, సాక్షుల యొక్క వివరాలు ఇవేవి కూడా నమోదు చేయకుండా, సరైన ఆధారాలు లేకుండా ఏసీబీ న్యాయస్థానం ముందు కేసును పెట్టారు అంటే ఇందులో ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. సిట్ అధికారులు ఈరోజు ఎవరి కోసం పనిచేస్తున్నారు? స్వతంత్రంగా పనిచేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వం ఎలా చెప్తే అలా వాళ్ళకి గులాంగిరి చేస్తూ పనిచేస్తున్నారా అనేది అర్థం కావట్లేదు. మద్యం కేసు అనేది అక్రమమైన కేసు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది.